తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ సీటు పంచాయతీ ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. రోజులు గడుస్తున్నా పీఠముడిని విప్పలేకపోతున్నారు కూటమి నేతలు. ఇప్పటికే బీజేపీ అభ్యర్థి ప్రచారం చేసుకుంటూ ఉంటే ఇప్పుడు మరో ట్విస్ట్ ఇచ్చేలా ఉన్నారు కూటమి నేతలు. టికెట్ కావాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్న నల్లమిల్లి భార్య బీజేపీ టికెట్పై పోటీ చేస్తారు అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇందుకు బీజేపీ పెద్దలు కూడా ఓకే అన్నారని చెబుతున్నారు. అనపర్తి టికెట్ పంచాయతీపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రాజకీయాల్లో కొత్త ట్విస్ట్ నెలకొన్నది. టీడీపీ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తనకు టికెట్గా ఇవ్వకపోయిన పక్షంలో తన భార్యకు బీజేపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లుగా ప్రచారం జరుగుతున్నది. అయితే ఈ ప్రచారానికి గాను అయితే తనకు టీడీపీ తొలి జాబితాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించినట్టే కేటాయించి మళ్ళీ వెనక్కి తీసుకుని మళ్ళీ బీజేపీకి ఆ టికెట్ కేటాయించడం పట్ల నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసంతృప్తితో ఉన్నారు. దీంతో అనపర్తి టీడీపీ కూటమిలోని అసంతృప్తి శాఖలు రాజుకుంటూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా అసంతృప్తి కొనసాగుతూనే ఉన్నది. మరోపక్క నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందరినీ టీడీపీ అధినేత చంద్రబాబు తోటి రెండుసార్లు భేటీ అయినప్పటికీ ఆయన బుజ్జగించినప్పటికీ కూడా ససేమిరా నాకు టీడీపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అయితే దాంతోపాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరితో రెండుసార్లు కూడా భేటీ అయ్యారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా ఆయన భేటీ కావడం జరిగింది. అయినప్పటికీ కూడా తనకి ఈ ముగ్గురు అధినేతలు కూడా కూటమిలో ఉన్న ఈ ముగ్గురు అధినేతలు కూడా తనకు టికెట్ విషయంలో న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ హామీ మేరకే తనకు టికెట్ వస్తుందనే ధీమాతో ఉన్నానని చెప్పేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. దీంతోపాటు తను ఒక పక్కన టికెట్ ఇవ్వలేదు, ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ అనపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా న్యాయం కోసం నల్లమిల్లి అని చెప్పేసి ఆయన ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల వద్దకు వెళ్ళడం జరుగుతున్నది. అయితే టీడీపీని రక్షించండి, అలాగే క్యాడర్ను కాపాడండి అని చెప్పేసి నినాదంతో ఆయన ఈ ప్రచారాన్ని కొనసాగించడం జరుగుతున్నది. తనకు టికెట్ వస్తుందని 2 రోజుల్లో తనకు న్యాయం చేస్తానని చెప్పారని చెప్పి హామీ ఇచ్చారని విధంగా చెప్పడం అనేది ఒక ప్రచారం జరుగుతున్నది. దీంతో ఆయనే స్వయంగా నాకు టికెట్ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారని చెప్పి చెప్పడం జరుగుతున్నది. మరో పక్కన చూసినట్లయితే ఆయన భార్యకి బీజేపీ టికెట్ ఇచ్చారని చెప్పేసి ఒక ప్రచారం అయితే దీంట్లో జరుగుతుంది. దీంతో అయితే ఆయన అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అయితే ఈ ప్రచారాన్ని ఖండించడం జరుగుతుంది. రాజకీయంగా 39 కేసులు అయితే ఇప్పటి వరకు కూడా తన మీద అక్రమ కేసులు బనాయించారు. వాటిని ఎదుర్కోవడానికి కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు చేయవలసి వస్తుంది. అలాగే దీంతోపాటు చూసినట్లయితే 180 మరొక 180 కేసులు 400 మంది తన కార్యకర్తల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. వాటి నుంచి కూడా వాళ్ళని కూడా కాపాడాలంటే అది కూడా బాధ్యత తనపైన ఉన్నదని చెప్పి ఆయన చెప్తున్నారు. మరో పక్కన చూసినట్లయితే బీజేపీ అనపర్తి అసెంబ్లీ టికెట్ను కూటమిలో భాగంగా బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణరాజుకి కేటాయించడం జరిగింది. తను ఎన్నికల ప్రచారాన్ని అయితే ఇప్పటివరకు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఢిల్లీ నుంచి వచ్చిన ముగ్గురు ప్రతినిధుల కమిటీని కూడా శివరామకృష్ణరాజు కలిశారు. కలిసి వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా ఇక్కడ ఇటీవల బిక్కవోలులో జరిగిన ఆయన ఎన్నికల ప్రచారం సందర్భంగా బిక్కవోలు వెళ్ళినప్పుడు ఒక బిక్కవోలు చౌదరి అని చెప్పేసి అలాగే కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఆ శివరామకృష్ణరాజు యొక్క ఆ ఎన్నికల ప్రచారాన్ని అడ్డుకోవడం జరిగింది. ఆ సమయంలోని శివరామకృష్ణరాజుకి సంబంధించి ఆ మెడలో ఉన్న టీడీపీ కండువాని తీసేయాలని చెప్పేసి, టీడీపీ కండువా నువ్వు వేసుకోవడానికి వీల్లేదని చెప్పేసి ఆ బీజేపీని అభ్యర్థిని హెచ్చరించడం అనేది ఆ పరిణామాలు కూడా ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. దీంతో ఆ ఢిల్లీ పెద్దల దృష్టికి వెళ్ళడంతో ఇప్పుడు అదే విషయాన్ని ఇప్పుడు ఈరోజు అమరావతిలో జరిగినప్పుడు చర్చ సందర్భంగా అభ్యర్థిని ఇదే విషయం కూడా ప్రశ్నించడం జరిగింది. అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనే దాని మీద వాళ్ళు ఆరా తీస్తే ఆ కమిటీకి తనకు జరిగిన అవమానానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా ఆ కమిటీ ముందు చెప్పడం కూడా జరిగింది. దీని మీద మీకు ఎటువంటి సపోర్ట్ కావాల్సి వచ్చినా కేంద్రం నుంచి అన్ని సపోర్ట్లు కూడా మీకు అందుతాయి. దాంతో మీరు ఎటువంటి భయపడవలసిన అవసరం లేదు. ముందుకు మీ ఎన్నికల ప్రచారాన్ని మీరు వెళ్తూ ఉండండి, ముందుకే వెళ్ళండి అని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ మార్పు చేసే ప్రసక్తి లేదని చెప్పేసి తనకు అభయం ఇచ్చారని చెప్పేసి కొద్దిసేపటి కిందట శివరామకృష్ణరాజు కూడా మీడియాకు చెప్పడం జరిగింది. అనపర్తి టికెట్ మార్పు ఉంటుందా లేదా అనే దాని మీద తీవ్రంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ చర్చలో ఇక్కడ అభ్యర్థిని మార్పు చేస్తారా లేకపోతే టికెట్ మళ్ళీ తిరిగి టీడీపీ కేటాయిస్తారా లేదా అనే దాని మీద చర్చనీయాంశంగా మారింది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.